నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోస్లో వరుసగా మనం భాద్రపద మాసంలో సెప్టెంబర్లో మనకి మాస ఫలాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ఈ మాసంలో శుక్రరాహువులు శుభులు, కుజబుధులు అర్ధశుభులు. వీరికి కాస్త మంచిగా శుభకార్యాల్లో ఏదైనా సరే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ఏమన్నా చూస్తూ ఉన్నట్టయితే అవి స్థిరపడే అవకాశం ఉంటుంది. నూతన వ్యక్తుల వ్యక్తుల పరిచయం అనేది వీరికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంటే వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఇతరత్ర అంశాల్లో వీరికి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాల్లో బదిలీలు కూడా కొంత అయ్యే అవకాశం ఉంటుంది. మనంతట మనం కోరుకోకుండా ఉండటం అయితే మంచిది. ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ కానీ జాబ్ మారటం కానీ కొంత ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది కాబట్టి కొంత అది మంచి విషయము. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఏకా ఏకీభావం అనేది ఉంటుంది. కొంత కోర్టు విషయాల్లో ఏమైనా ఎప్పటి నుంచి చిక్కులు ఉన్నట్టయితే అవన్నీ కూడా వీరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే నూతన ప్రయాణాలు ఏదైనా ఉద్యోగపరంగా కానివ్వండి, తీర్థయాత్రలు కానీ కూడా చేసే అవకాశం అయితే వీరికి ఉంది. ఈ భాద్రపద మాసం సెప్టెంబర్లో మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది.